రాష్ట్రంలో కోళ్ల మరణాలపై వస్తున్న అసత్య వార్తలను నమ్మవద్దని ఆ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అన్నారు. రిపోర్ట్. రాష్ట్రంలో కోళ్ల మరణాలకు బర్డ్ ఫ్లూ కారణమని వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ వ్యాధికి గురై 4 ప్రాంతాల్లోని కోళ్ల ఫారాల్లో 5.42 లక్షల కోళ్లు కొద్ది రోజుల కిందట మృతి చెందాయని చెప్పారు. మృతి చెందిన కోళ్ల నమూనాలను భోపాల్లో ఉన్న ల్యాబ్లో పరీక్షించిన అనంతరం బర్డ్ ఫ్లూగా గుర్తించినట్లు తెలిపారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసంలో బుధవారం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. సమావేశ వివరాలను మంత్రి అచ్చెన్నాయుడు మీడియాకు వెల్లడిస్తూ వ్యాధి పూర్తిగా తగ్గుముఖం పట్టిందని, పరిస్థితి అదుపులో ఉందని తెలిపారు. సోషల్ మీడియాలో 40 లక్షల కోళ్లు మృతి చెందినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10.78 కోట్ల కోళ్లు ఉన్నాయని తెలిపారు. వ్యాధి గురించి ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. వ్యాధిని గుర్తించిన కోళ్ల ఫారాల్లో 14,000 కోళ్లు జీవించి ఉండగా వాటిని చంపి ఖననం చేశామని, 300 గుడ్లను కూడా శాస్త్రీయ విధానంలో డిస్పోజ్ చేశామని పేర్కొన్నారు. వ్యాధిని గుర్తించిన ప్రాంతాల నుంచి కిలోమీటర్ వరకు రెడ్ జోన్ ఏర్పాటు చేసి షాపుల్లో విక్రయాలు నిలిపివేసినట్లు చెప్పారు. 70 డిగ్రీల సెల్సియస్ వద్ద ఇందుకు కారణమైన వైరస్ మృతి చెందుతుందని, కోడిగుడ్లు, మాంసం పూర్తిగా ఉడికించిన తరువాత తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని అన్నారు. రాష్ట్రం నుంచి కోడిగుడ్లు అధికంగా పశ్చిమ బెంగాల్కు ఉత్పత్తి చేస్తున్నారని, అక్కడ వీటి కొనుగోళ్లు నిలిపివేశారని తెలియడంతో అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారని చెప్పారు. సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. బర్డ్ ఫ్లూ వ్యాధి నివారణకు పశుసంవర్ధక శాఖ చర్యలు చేపట్టిందని, ఇందులో భాగంగా సంబంధిత శాఖల అధికారులతో 721 ర్యాపిడ్ రెస్పాన్స్ టీములను ఏర్పాటు చేసినట్లు ఆ శాఖ డైరెక్టర్ టి దామోదర నాయుడు తెలిపారు. వ్యాధిని గుర్తించిన జిల్లాల్లో కంట్రోల్ రూములు ఏర్పాటు చేశామన్నారు. కోళ్ల ఫారాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైతులకు అధికారులు అవగాహన కల్పించాలని సూచించారు.